మేనమామ రాకతో ఇంట్లో ఫంక్షన్ పనులైతే మొదలయ్యాయి అన్నమాట. అదే చెప్పాను కదా, మేనమామ రాకుండా మేనకోడలు ఫంక్షన్ ఎలా జరుపుతారు అని ఒక వీడియోలో కూడా పెట్టాను కదా, అదేనండి ఆ ఫంక్షనే ఈరోజు జరుపుతున్నాను అనమాట. ముందు రోజు అన్నమాట ఈ షార్ట్. ఫంక్షన్కి కావాల్సినవన్నీ కూడా రెడీ అయితే చేసేస్తున్నారు. నేను కూడా మధ్యాహ్నం 4 గంటల నుండి మొదలుపెట్టాను మెహందీ పెట్టడం. అందరికీ కూడా ఒక చిన్నపాటి క్యూనే కట్టేశారు. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరికి పెడుతూనే ఉన్నాను. నైట్ 9 వరకు పెడుతూనే ఉన్నాను అందరికీ కూడా. ఇదిగో ఈ అమ్మాయి ఏమో మేనకోడలు అనమాట. రెండు చేతులకి కూడా ఫుల్గా మెహందీ పెట్టేశాను. మేమందరం కూడా గోరెంటాకు ముందు రోజే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా కొద్ది మందికి గోరెంటాకు మా చిన్ను కూడా పెట్టేస్తుంది. చెప్పాను కదా, ముందు రోజే మ్యాక్సిమం అందరం కూడా చేతులకి కాళ్ళకి గోరెంటాకు అయితే రుబ్బేసి పెట్టుకున్నాం అనమాట. అయినా ఈ పిల్లలకు సరిపోలేదు. మనం కొంచెం లోపలికి వెళ్దాం, ఏం జరుగుతుందో చూసేద్దాం. చూడండి, రేపటికి కావాల్సిన మసాలాలన్నీ కూడా ఇక్కడ తయారు చేసేస్తున్నారు. కూరగాయలన్నీ వచ్చేసాయి. అలాగే ఇంకా రేషన్ కూడా మొత్తం ఇక్కడ స్టోర్ అయ్యి ఉంది. ఇంకా బయటకు వెళ్ళి చూసామంటే ఫ్లెక్సీ హడావిడి, ఓ 2 ఫ్లెక్సీలు అయితే ఇలా కడుతున్నారనమాట అందరూ కలిసి. అవును, ఈ అమ్మాయికి పెట్టిన మెహందీ ఎలా ఉంది? బాగానే పెట్టానా? పర్లేదంటారా? నాకు చిన్నప్పటి నుండి కూడా ఇలాంటి యాక్టివిటీస్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నా చుట్టూ పిల్లలే చేరుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా పిల్లల హడావిడి మాత్రం నాకు బాగా ఉంటుంది. మరి నాకు కూడా పాపం కదా అనేసి ఇంకో చెయ్యి ఉండిపోయింది అనేసి మిగిలిన కోళ్ళతో ఇలా సరిపెట్టేస్తున్నా. బాగుందా? నచ్చితే ఒక